స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
అదో జాగస్య పురుషః పాదో.
ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, లక్ష్మీనారాయణ నమః, మాధవాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభ ఓం భూర్భువః స్వాహ, స్వాహ, భర్గో దేవస్య పొన్నం ప్రభాకర్ గౌడ్ నామదేశ, మంజులా నామదేశ, పృథ్వీ నామదేశ, ప్రణవ నామదేశ, మాతృశ్రీ మల్లమ్మ నామదేశ సకుటుంబస్య తీసుకొని చేతుల నీళ్ళు పోసుకొని వదిలిపెట్టండి. జ్యోతిష్పాటికలింగభౌ శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభగానందుప్రయస్తంతు సౌఖ్యం శంచ మే చిత్తానువాకేన శంచ మే మయస్య మే ప్రియంచ మే యస్య మే విశ్వాసస్య మే దీర్ఘాయుత్వంచ మే మిత్రంచ మే భయంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ.
నమస్తే రుద్రమన్యమోదోదయశవే నమః.
నమస్తే అస్మదాసనవ్యాయ నమదయ
శివేనావతసాత్వాగ్రిశాస్యావధామతే.
విరాటస్వరూపిజగదయశోకం సుమనాభితో
అధ్యవోదనద్వర్గవ్యస్తామ్రో అరుణముదమప్రుసుమంగళः
ఏతేవాకం రుద్ర అవినోది
పలాతా భగవో వప
అవరత్యనముస్తకం సహస్రాక్షరే.
మయం పరిభుజ
నమస్తే అస్వాగ్రాయ నాటకాయ దృష్టవే
మ్యాముదదే నమో బాహుభ్యాం నమధన్వనే
హరితే జన్మలోకే తిరస్మాన్ వృణక్తు విశ్వదః.
అథో ఏషదస్తవారే అస్మిన్ నిధేయుత
నమస్తే పాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో విజనీష్పతేభ్యः సభాపతిభ్యः అశ్వేభ్యో శపతిభ్యः నమో నమో నమః.
నమో నమో గంగనేభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రశతికంఠాయ చ నమో కపర్ధినే చ విత్తకేశాయ చ నమః సహదేవానాభ్యో నమో విసర్గేభ్యో సర్పదే రుద్రాయ తపసేకవర్ధనే క్షేయ ద్వీర పరపరామితం ఆగమాయ నమః.
భవాయ నమః నమః పరమాయ నమః పరమలింగాయ
ఆత్మలింగాయ నమః. నమః. నమః కలవికరణాయ నమో బాలాయ నమో పరబ్రహ్మనాథాయ నమో సర్వభూతదమనాయ నమో మనోన్మానాయ నమో.
పరవికరణాయ నమో వరబల ప్రమదనాయ సర్వభూతమనాయ మనోన్మన నైవేద్యం సమర్పయామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి.
మహాదేవాయ ధీమహి తన్నో హర హర మహాదేవ.
హర నమః పార్వతీపతే.
హర మహాదేవ హర.
వెంకటస్వామి కిరీటం వెనుకకు వేయించు అమ్మవారిది.
జావిదేనో సుదిదాత పూజమాన
తీసుకున్నాను పోవాలి, తీసుకున్నాను పోవాలి.
చేసి భక్తులకు
మంచిది.
ఫోన్ పట్టడానికి
ఇస్తారు. మెల్ల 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 కుర్చీ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజరాజేశ్వర స్వామి హుస్నాబాద్ ప్రాంతానికే కాదు, ఈ ఏరియా అంతటికీ కూడా భక్తులకు కొంగు బంగారం. ఇక్కడ అందరూ కూడా ప్రతి సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ ప్రతిరోజు సందర్శిస్తారు. అందులో ఈరోజు మహాశివరాత్రి. ఉదయం నుంచే అనేక అభిషేకాలు, అర్చనలతోటి భక్తులంతా చాలా పెద్ద సంఖ్యలో వచ్చినారు. అధికారులు ముందే సమీక్షలు ఏర్పాటు చేసుకొని కొంత ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చూసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ దేవాలయ అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చేస్తాం. పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి నేను దాదాపు ఓ 20 సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి వస్తూ ఉన్నాను. ఈరోజు కూడా మంత్రిగా ఆ యొక్క దేవుణ్ణి సేవ చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈసారి ఆరేపల్లి నుంచి పందిళ్ళ దాకా via Potlapalli double line road కూడా భక్తుల సౌకర్యార్థం నిర్మించినాం. రాబోయే కాలంలో పార్కింగ్ ప్లేసెస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్గా ఉండే విధంగా భక్తులకు కావచ్చు, ఇతరత్ర అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా శివుణ్ణి ఒకటే ప్రార్థిస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం. ఈ ప్రాజెక్టులన్నీ నిర్మాణమై రైతులందరూ సుభిక్షంగా పాడి పంటలతోటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.